మన సబ్స్క్రైబర్ అయితే మనం కామెంట్ అయితే పెట్టడం జరిగిందండి, Budgies అనేవి డల్గా ఉంటున్నాయని చెప్పేసి. నెక్స్ట్ అంటే చాలామంది ఇదే ప్రాబ్లం వస్తుందండి. ఎందుకంటే మనకు అనేది వాట్సాప్ అయితే వీడియో పెట్టడం జరిగింది. బట్ ఏంటంటే నేను కొన్ని చాలామంది కూడా మనకి ఏంటంటే మనం లాస్ట్ టైం వీడియోలో చెప్పాం కదండి, Budgies ఒకవేళ మేల్ ఫీమేల్ ఐడెంటిఫై కావాలన్నా సరే, నెక్స్ట్ అంటే బ్రీడింగ్ గురించి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మనకు కాల్ చేయండి, లేదంటే వాట్సాప్ మెసేజ్ చేయండి చెప్పేసి. బట్ అది తీసుకొని చాలామంది కూడా మనకు అనేది కంటిన్యూగా ఫోన్స్ అండి. అసలు మన అనేది వీడియోస్ చేయడం పక్కన నేను షాప్లో ఉంటాను కూడా చెప్పినా సరే కొంతమంది అర్థం చేసుకోవట్లేదు. ఒకసారి చేసి వదిలేయండి, ఒకవేళ నేను ఖాళీ అయితే నేనే మీకు చేస్తాను. నెక్స్ట్ అంటే మీరు వాట్సాప్ వీడియోస్ కూడా ఒకసారి పెట్టి వదిలేయండి, నేను ఖాళీ చూసుకుని నేనే పెడతాను. కానీ అంతేగాని మీరు వాట్సాప్ మెసేజ్ చేసిందని నేను చూడలేని చెప్పేసి మీరు కంటిన్యూగా ఫోన్ చేయడం అంటే ఇక్కడ నాకు బిజినెస్ కూడా మీకు తెలియదే ఉందండి. నేను ఆల్రెడీ షాప్ కూడా పెట్టాను, కొంచెం అర్థం చేసుకోండి. సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఒకటే చెప్తున్నాను. బట్ ఏంటంటే అలా ఏంటంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇంకా అదే పనికి ఏంటంటే కంటిన్యూగా ఇంకా మార్నింగ్ వీడియో పెడుతున్నారు, మన దగ్గర సజెషన్ ఇస్తున్న తర్వాత మళ్ళీ మధ్యాహ్నం వీడియో పెడుతున్నారు, భయ్య ఇది కన్ఫర్మ్ వస్తారు మళ్ళీ చూసి చెప్పండి అని చెప్పేసి మళ్ళీ నైట్ వీడియో పెడుతున్నారు, భయ్య మా బోర్డు అనేది ఫుడ్ తినట్లేదు, నెక్స్ట్ ఏవో పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ అన్ని అడుగుతున్నారు. ఇక్కడ ఏంటంటే మెయిన్గా అనేది చాలామంది యూట్యూబర్స్ అనేది ఫోన్ అటెండ్ చేయరండి. నెక్స్ట్ వాట్సాప్ కూడా మెసేజ్ కానీ రిప్లై ఇవ్వరండి. ఒకవేళ ఇచ్చినా సరే ఒకసారి రెండుసార్లు ఇస్తారు. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఫోన్లో సబ్స్క్రైబర్ ఏదో ప్రాబ్లం అని చెప్పేసి మనం కంటిన్యూగా రిప్లై ఇస్తుంటే అది అలసిగా అయిపోయేటంటే ఇంకా కంటిన్యూగా ఏదో ఒకటి అడుగుతూ ఉంటున్నారు. ఇంకా అలాగే అంటే టైం పాస్ గురించి ఎక్కువ మంది ఫోన్ చేయడం, నెక్స్ట్ మమ్మల్ని ఏ బోర్డ్స్ తీసుకోమంటారండి మీరు చెప్పండి సజెషన్ అని. ఇప్పుడు మనం చెప్పిన తర్వాత అంటే మళ్ళీ అది బాగుంటుందా బాగోదు ఇలాంటివన్నీ కొంచెం అర్థం చేసుకోండి. ఎందుకంటే నేను నెంబర్ ఇచ్చింది, నెక్స్ట్ ఏంటంటే వాట్సాప్ మెసేజ్ చేయమంది ఓన్లీ సబ్స్క్రైబర్స్కి ఎవరికన్నా సరే బోర్డ్స్ గురించి బీడింగ్ టైంలో కానీ లేదంటే బోర్డ్స్ కానీ హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు కానీ అలాంటి టైంలో ఏంటంటే మీరు ఫోన్ చేయండి, నెక్స్ట్ మెసేజ్ చేయండి అని చెప్పడం ద్వారా మన నెంబర్ అయితే ఇచ్చామండి. బట్ ఎందుకని టైం పాస్కి అయితే నెంబర్ అయితే ఇవ్వలేదండి, దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పుడు బోర్డు సజెషన్ అయితే మనం చెప్తామండి, బట్ అర్థం చేసుకోండి. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా వీడియోస్లో ఎప్పుడూ చెప్పలేదు, కానీ కంటిన్యూ ఫోన్స్ రావడం కొంచెం ఇబ్బంది పడుతున్నాను, దాన్ని బట్టి అర్థం చేసుకోండి. ఇప్పుడు ఈ బోర్డ్స్ అనేది చాలామంది కునుకుతున్నాయి అంటున్నారు కదండి, కునుకడం నెక్స్ట్ డల్గా ఉండడం అనేది దీనికి అనేది మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఏంటంటే పసుపు వాటర్ పెట్టండి. పసుపు వాటర్ పెట్టి ఏంటి ఈరోజు పసుపు వాటర్ పెట్టండి, లేదు భయ్య రికవర్ అవ్వలేదు పసుపు వాటర్ పెట్టినా సరే మనకు అనేది మూమెంట్ అయితే అలాగే ఉంది, అసలు ఎటువంటి రికవరీ లేదంటే మాత్రం మీకు ఒక ఫోటో చూపిస్తున్న చూడండి, టెట్రాసైక్లిన్ అనేది. ఇది ఏంటంటే మనకు అనేది డాగ్స్ ఫుడ్, క్యాట్స్ ఫుడ్ అంటే మనకనేది మెడికల్ షాప్స్ అంటే డాగ్స్ సంబంధించిన అదే మామూలుగా అనేది జంతువులకు సంబంధించిన మెడికల్ షాప్స్ ఉంటాయి కదండి, అక్కడ దొరుకుతాయండి ఇది అనేది పౌడర్ అనేది. ఈ పౌడర్ని తీసుకొచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక గ్లాస్లో అనేది వాటర్ తీసుకొని అందులో మీరు ఒక మీ స్పూన్ తీసుకొని అందులో 6 స్పూన్ అనేది కలుపుకొని మీరు బోర్డ్స్ అనేది ఇవ్వండి, ఎటువంటి ప్రాబ్లం అనేది లేదు భయ్య. నెక్స్ట్ దాంతోపాటు ఏంటంటే మీరు ఇంకోటి ఏం చేయాలంటే ఇప్పుడు మార్నింగ్ వాటర్ ఇచ్చారనుకోండి, ఈ టెట్రాసైక్లిన్ వాటర్ ఇచ్చిన తర్వాత మరి అనేది మీరు అనేది ఏంటంటే మధ్యాహ్నం కానీ లేదంటే మళ్ళీ ఈవినింగ్ టైంలో కానీ మీరు ఏం చేస్తారంటే మన దగ్గర వైరక్స్ వాటర్ కానీ నెక్స్ట్ ఏంటంటే మన అనేది గ్లూకోజ్ వాటర్ కానీ ఇలాంటివి కూడా ఇచ్చుకోవచ్చు, ఎందుకంటే బలం కోసం అనేది.
నెక్స్ట్ మెయిన్గా అనేది కొనకడం అనేది ఎందుకు స్టార్ట్ అవుతుందంటే చాలా దగ్గర వర్షాలు పడుతున్నాయండి, క్లైమేట్ కూడా చేంజ్ అయింది. ఎందుకంటే మీకు ఎలా ఉంటుందంటే ఇప్పుడు మనకి మార్నింగ్ అనేది ఎండ వస్తుందండి ఒక 1 అవర్ అనేది, తర్వాత మనకి అనేది ఏంటంటే మొత్తం మబ్బు వేసేసి నెక్స్ట్ ఇంకో 1 అవర్ అంటే వర్షం పడుతుంది, వర్షం పడిన మళ్ళీ ఎండ వస్తుంది. ఏంటంటే సీజన్ ప్రాబ్లం అనేది మనుషులకి కాదండి, బర్డ్స్ కూడా వస్తూ ఉంటాయండి. ఈ సీజన్ ప్రాబ్లం రావడంతో ఏంటంటే మనకు అనేది బర్డ్స్ అనేది కొనకడం కానీ నెక్స్ట్ ఏంటంటే మనకు అనేది కొన్ని కొన్ని దగ్గర ఏంటంటే అసలు అనకూడదు, చనిపోవడం కూడా జరుగుతుంది. బర్డ్స్ అనేది కునికి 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 డల్ అయిపోయి మూలన పడిపోయి చనిపోవడం జరుగుద్ది. బట్ ఏంటంటే ఇవన్నీ కూడా నేను అందుకే స్టార్టింగ్ నుంచి కూడా మీకు అనేది నేను ముందుగా చెప్తాను, మెడిసిన్స్ అనేది ఏం వాడినా సరే ప్రాబ్లమే మనకు అనేది. మీరు ముందు నుంచే స్టార్టింగ్ నుంచే మీరు అనేది వీక్లీ ఒకసారి అనేది పసుపు వాటర్ పెట్టుకోండి. నెక్స్ట్ ఏంటంటే ఈ తులసాకులు నెక్స్ట్ ఆపాకులు చిగురులు వేసుకోండి నేను చెప్తాను. ఎందుకంటే మనకు మంచి కోసం ముందుగా చెప్తాం. బట్ ఏంటంటే చాలామందికి ఏంటంటే అర్థం అవుతుంది. అందువల్ల ఏంటంటే మీరు అనేది ఇకపై నుంచైనా చెయ్యండి. ఎందుకంటే వీక్లీ అనేది ఒకసారి మనం వాటర్ పెట్టుకున్నాం అనుకోండి, బర్డ్స్కి అనేది అంటే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి మనకనేది పసుపు అనేది యాంటీబయాటిక్ కాబట్టి ప్రాబ్లమ్స్ వల్ల మన రిలీఫ్ వస్తుంది బర్డ్స్కి అనేది. నెక్స్ట్ ఏంటంటే తులసాకు కానీ నెక్స్ట్ మనకు అనేది మనకి యాపకు చిగురు కానీ ఇవన్నీ కూడా ఏంటంటే ఔషధ గుణాలు కాబట్టి బర్డ్స్కి అనేది ఏంటంటే వ్యాధి నిరోధక శక్తి, నెక్స్ట్ ఏంటంటే బర్డ్స్ బాడీలో ఏమైనా ఇన్ఫెక్షన్స్, నెక్స్ట్ ఏంటంటే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా సరే క్లియరెన్స్ అవుతాయండి. మీరు ఇంకా వేరే మెడిసిన్స్ వాడవసరం లేదు. చక్కగానే మీరు అనేది మా దగ్గర అయితే ఎలా హెల్తీగా ఉంటున్నాయో ఇప్పుడు మీరు చూస్తున్నా ఎలా హెల్తీగా ఉంటున్నాయో చక్కగా అనేది బీడింగ్లు చేస్తాం. మీ దగ్గర చక్కగా హెల్తీగా ఉండి చక్కగా బీడింగ్ చేస్తాయండి. మేము చేసేవన్నీ కూడా మీకు వీడియోలో చెప్పేస్తున్నాను. బట్ మీరు అనేది ఆచరిస్తే మీకు అనేది డెఫినెట్గానే రిజల్ట్ ఉంటుంది. మాకు ఎలా రిజల్ట్ ఉంటుంది, మీకు ఎలా రిజల్ట్ ఉంటుంది. బట్ మీరు అనేది ఆచరించకంటే ఏంటంటే ప్రాబ్లం వచ్చినప్పుడే మనం ఆచరిస్తే మాత్రాన ఇంకా ఏ ప్రాబ్లమ్స్ ఉంటాయండి. నేను ఒకటి చెప్తాను, వ్యాధి వచ్చిన తర్వాత ముందు వేసే కంటే ముందే మన జాగ్రత్తలు తీసుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. వ్యాధి వచ్చిన తర్వాత మెడిసిన్ మనం వాడామనుకోండి, బట్ అంటే రిజల్ట్ అనేది 50-50% ఉంటుంది. అంటే ఒక బతకచ్చు, చనిపోవచ్చు, ఎలా 50-50% ఉంటుంది. కాబట్టి అది రాకముందే మనం అనేది వీక్లో ఒకసారి పసుపు వాటర్, నెక్స్ట్ మనం 3 డేస్కి ఒకసారి ఈ యాప చిగురు ఈ తులసి చిగురు పెట్టుకున్నాం అనుకోండి, ప్రాబ్లం ఉండదు కదా. అంటే వ్యాధి అయితే ఇంకా రాదు కాబట్టి మనం హ్యాపీగా ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడైనా సరే యాప చిగురు జరుగుతున్నాయి, తులసి చిగురు జరుగుతున్నాయి. మీకు ఇంకోటి ఏంటంటే పసుపు అనేది మన ఇంట్లో ఉంటుంది, ఎప్పుడు ఇంట్లో ఉంటుంది పసుపు అనేది. తెచ్చుకొని చక్కగా వాటర్లో కలుపుకొని ఇచ్చుకుంటే ఏ ప్రాబ్లం ఉండదండి. మీరు వచ్చిన తర్వాత ఇవన్నీ చేయాలంటే మాత్రాన మీకు అనేది బర్డ్స్ 50-50% అంటే చనిపోవచ్చు, బతకచ్చు, ఏమీ చెప్పలేము మనం అనేది. అందుకనే మిమ్మల్ని ముందు నుంచి కూడా జాగ్రత్తలు తీసుకోమని చెప్తూ ఉండి అలాగే బర్డ్స్ గురించి అనేది. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, భయ్యా మీ మెడిసిన్స్ చెప్పండి, బర్డ్స్ కునుకుతున్నాయి, ఏదైనా మెడిసిన్ చెప్పండి, ఏదైనా ట్యాబ్లెట్ పెట్టి చెప్పండి అంటే మాత్రాన మీకు అనేది ట్యాబ్లెట్స్ అనేది డాగ్స్కి, నెక్స్ట్ క్యాట్స్కి, నెక్స్ట్ ఏంటంటే పెద్ద పెద్ద వాటికి అన్నిటికి ఉంటాయి. కానీ బర్డ్స్ అనేవి ఏంటంటే అందులో లో బర్డ్స్ కానీ పించెస్ కానీ బాగా చిన్న ప్రాణం, డోస్ ఎక్కువైనా డోస్ చిన్నదైనా సరే బర్డ్స్ అనేది చనిపోతాయండి. మీరు ట్యాబ్లెట్లు వాడినా చనిపోతాయి, వాడకపోయినా చనిపోతాయని మీరు అనుకుంటున్నారు. కానీ వాడకుండా చనిపోకుండా ఉండాలంటే మాత్రాన మీరు ఇప్పుడు ఎంత చెప్పినట్టు చెయ్యండి. బట్ ఎందుకంటే మా దగ్గర రికవర్ అవుతాయి కాబట్టి మీ దగ్గర రికవర్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువ శాతం ఉంటాయండి. బట్ ఏంటంటే బాగా ముదిరిపోయి వ్యాధి ముదిరిపోయి బాగా కింద పడిపోయి ఏలాడిపోయిన దానికైతే మరి రికవర్ అయితే అవ్వవు, ఎందుకంటే అది వాటర్ తీసుకోవు కాబట్టి.
బట్ స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే మాత్రం డెఫినెట్గా రికవర్ అయితే అవుతాయండి. ప్రస్తుతానికి ఇది ట్రై చేయండి, డెఫినెట్గా మీకు రిజల్ట్ అయితే ఉంటుంది, ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మేము ఇదే చేస్తాం కాబట్టి మీకు కూడా వర్కౌట్ అవ్వాలని కోరుకుంటున్నామండి. అలాగే మన వీడియోస్ కానీ ఫస్ట్ టైం చూస్తే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే, అలాగే బెల్ ఐకన్ క్లిక్ చేసుకోండి. అలా వీడియో కానీ లైక్ చేయండి. డెఫినెట్గా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే ఎవరికైనా ఇంకా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్ చేయండి. నేను ఏం చెప్తుంటే వాట్సాప్ కానీ రియాక్ట్ కంటే అనేది కింద కామెంట్కి ఎక్కువ రియాక్ట్ అవుతుంది, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. మీకు వాట్సాప్లో చిన్న మ్యాటర్ చెప్పేస్తున్నాను కానీ వీడియో అయితే వివరంగా అర్థమైనట్టు మీకు చెప్తున్నాను. అందువల్ల మీకు ఏం డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, కామెంట్ బట్టి వీడియో చేయడం జరుగుద్ది. Okay friend, thank you watching.